నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశానికి ప్రతి ఒక్కరూ డబ్బు సంపాదించేందుకు వస్తూ ఉంటారు. కానీ కువైట్లోని ఒక ప్రవాసుడు ఆ యొక్క డబ్బునే ముద్రించి కష్టపడి సంపాదించే బదులు డబ్బునే ముద్రించి నకిలీ నోట్లను సృష్టించి బ్రతకాలని చెప్పి ప్రయత్నించడం జరిగింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లోని ఒక సిరియన్ వ్యక్తి ఇరవై దినారుల నోటును నకిలీగా తయారు చేసి చలామణి చేస్తూ ఉన్నాడు మార్కెట్లో. అలాగే కువైట్లోని బకాలాలు కానీ, స్టోర్లు కానీ, జమ్మియాలు కానీ, అలాగే షాపుల యజమానులను మోసం చేస్తూ మార్కెట్లో విచ్చలవిడిగా అయితే నకిలీ నోట్లనైతే ప్రవేశపెట్టడం జరిగింది. తనకు నచ్చిన వస్తువును కొనుగోలు చేస్తూ షాపు యజమానులను మోసం చేస్తూ ఉండేవాడు. అలాగే దీనికి సంబంధించి చాలా మందికి అనుమానం రావడం జరిగింది. ఒక వ్యక్తి దగ్గర ఇంత డబ్బు ఎలా వచ్చిందని చెప్పేసి చుట్టుపక్కల వారికి అనుమానం వచ్చింది. ఆ తర్వాత షాపు యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి వచ్చిన నోట్లు నకిలీ నోట్లని తేలడంతో పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేసిన తర్వాత ఆ యొక్క సిరియన్ వ్యక్తి ఇరవై దినార్ల నోట్లను ముద్రించి తయారు చేసి మార్కెట్లోకి ప్రవేశపెడుతూ ఉన్నాడని చెప్పేసి దీంతో ఆ యొక్క సిరియన్ వ్యక్తి అరెస్టు చేసి కోర్టు ముందు హాజరుపరచగా కువైట్ కోర్టు తాజాగా అతనికి నాలుగు సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధిస్తూ తీర్పునిచ్చింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.